ఒకసారి ఊహించండి, పుస్తకాలే ఆయుధాలుగా, గ్రంథాలయాలే విప్లవ కేంద్రాలుగా మారిపోయాయి. వినడానికి సినిమా కథలా ఉంది కదూ? కాని ఇది నిజంగా జరిగింది. తెలంగాణ గడ్డపై జరిగిన గ్రంథాలయ ఉద్యమం గురించిన కథ ఇది. అవును, ఒక సాధారణ గ్రంథాలయం, ప్రశాంతంగా పుస్తకాలు చదువుకునే చోటు, ఒక శక్తివంతమైన ఆయుధంగా ఎలా మారుతుంది? ఆ ప్రశ్నకు సమాధానం మనకు తెలియాలంటే తీవ్రమైన సాంస్కృతిక అణిచివేతను ఎదుర్కొన్న నాటి తెలంగాణ చరిత్రలోకి వెళ్లాల్సిందే. మొదటగా ఈ ఉద్యమం పుట్టడానికి అసలు కారణమేంటి? అప్పటి నిజాం రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి చూద్దాం. నిజాం రాజ్యంలో పరిస్థితి చాలా చిత్రంగా ఉండేది. ఎక్కువ మంది ప్రజలు మాట్లాడే భాష తెలుగు, కాని ప్రభుత్వ అధికార భాష ఉర్దూ. అంటే చదువుకోవాలన్నా, ఉద్యోగం చెయ్యాలన్నా, చివరికి ప్రభుత్వ కార్యాలయానికి వెళ్లాలన్నా అంతా ఉర్దూలోనే. దీంతో సొంత నేలమీదే తెలుగువాళ్లు రెండో తరగతి పౌరుల్లా బతకాల్సిన పరిస్థితి. వాస్తవానికి ప్రజలకు జ్ఞానాన్ని అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. కాని నిజాం ప్రభుత్వం ఆ పని చెయ్యలేదు. అయితే సరిగ్గా ఈ నిర్లక్ష్యమే ప్రజలు తమ దారిని తామే వెతుక్కునేలా చేసింది. అది ఒక కొత్త ఉద్యమానికి నాంది పలికింది. ఇక రెండో భాగం చూద్దాం, గ్రంథాలయాల ఆవిర్భావం. ఈ అణచివేతకు వ్యతిరేకంగా ఒక నిశ్శబ్ద విప్లవం మొదలయింది. దాని పేరే గ్రంథాలయాల స్థాపన.
చూడండి, 20వ శతాబ్దం మొదలవ్వగానే ఒక వెల్లువలా తెలంగాణలో గ్రంథాలయాలు ఏర్పాటయ్యాయి. 1901లో సుల్తాన్ బజార్లో మొదలై వరంగల్, నల్గొండ దాకా తెలంగాణ అంతటా ఈ జ్ఞాన జ్యోతులు వెలుగుతూనే ఉన్నాయి.
అయితే ఈ ఉద్యమం వెనుక ఎంతో మంది మహానుభావులు కృషి ఉంది. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు, మాడపాటి హనుమంతరావు లాంటి ఎందరో జాతీయవాదులు తమ సమయాన్ని, డబ్బుని అన్నీ పక్కనపెట్టి ఈ సాంస్కృతిక పునరుజ్జీవనానికి ప్రాణం పోశారు. మూడో భాగం, విప్లవ కేంద్రాలు. ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. ఈ లైబ్రరీలు కేవలం పుస్తకాలు చదివే ప్రదేశాలుగా మిగిలిపోలేదు. వాటి స్వరూపమే పూర్తిగా మారిపోయింది. అవి కేవలం పుస్తకాల గూళ్లు కాదు, సాంస్కృతిక పునరుజ్జీవనానికి, రాజకీయ చర్చలకు అడ్డాలుగా మారాయి. తెలంగాణ ప్రజలలో చైతన్యాన్ని రగిలించే అగ్నిగుండాలుగా తయారయ్యాయి. అవి చేసే పనులు చూస్తే ఆశ్చర్యం వేస్తోంది. ఒకవైపు మన చరిత్ర, సాహిత్యం మీద రీసెర్చ్ చేసేవి, మరోవైపు రాజకీయ సమస్యల మీద పుస్తకాలచ్చేసేవి. అంతేకాదు, కవి సమ్మేళనాలు, రైతు సమస్యలపై చర్చలు, ఇలా ఒక యూనివర్సిటీ, ఒక పబ్లిషింగ్ హౌస్, ఒక కమ్యూనిటీ సెంటర్ అన్నీ కలిపి చేసే పనిని ఈ లైబ్రరీలు ఒక్కటే చేసేవి. సరే, ఇంత జరుగుతుంటే ప్రభుత్వం ఊరికే ఉంటుందా? ఉండదు కదా. ఈ మార్పుని నిజాం ప్రభుత్వం గమనించింది. వాళ్ల దృష్టిలో ఈ నిశ్శబ్ద గ్రంథాలయాలు తమ అధికారానికి ఎసరుపెట్టే విప్లవ కేంద్రాలుగా కనిపించాయి.
కేవలం పుస్తకాలు అచ్చువేయడమే ఒక పెద్ద దేశద్రోహంలా చూశారు. ఉదాహరణకు విజ్ఞానచంద్రికా గ్రంథమండలి అనే సంస్థ ఉంది. కేవలం 4 పుస్తకాలు ప్రచురించినందుకే పోలీసుల నిఘా ఎంతగా పెరిగిపోయిందంటే చివరికి వాళ్లు తమ ఆఫీస్ను హైదరాబాద్ నుంచి మద్రాసుకు మార్చుకోవాల్సొచ్చింది.
ఇక చివరి భాగం చూద్దాం. ఒకవైపు ఉద్యమం ఉవ్వెత్తున లేస్తోంది, మరోవైపు ప్రభుత్వం దాన్ని అణిచివేయాలని చూస్తోంది. ఈ ఘర్షణలో ఏమైంది?
ప్రభుత్వం అణచివేతను ఒక్కో అడుగు ముందుకేసింది. మొదట సైలెంట్గా నిఘా పెట్టారు. తర్వాత మీటింగ్లు పెట్టుకూడదని నిషేధం విధించారు. చివరికి రైతు లాంటి పుస్తకాలను బ్యాన్ చేసి నిర్వాహకులను శిక్షించడం దాకా వెళ్ళింది వ్యవహారం.
కాని ఇక్కడే ఒక ఊహించని మలుపు. సమావేశాలను ఆపే అధికారం ప్రభుత్వానికి లేదని సాక్షాత్తు నిజాం రాష్ట్ర హైకోర్టే తీర్పిచ్చింది. ఇది ఉద్యమానికి వచ్చిన ఒక పెద్ద నైతిక, చట్టపరమైన విజయం. ఉద్యమకారుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది.
అసలీ ఉద్యమం సాధించిన అతిపెద్ద విజయమేంటంటే అది కేవలం గ్రంథాలయాలకే పరిమితం కాలేదు. నిజాం రాష్ట్రంలో ఆ తర్వాత జరిగిన ఎన్నో పెద్ద ఉద్యమాలకు, నిజామాంధ్ర మహాసభ నుంచి మొదలుపెడితే చారిత్రాత్మక రైతాంగ సాయుధ పోరాటం వరకు అన్నింటికీ స్ఫూర్తినిచ్చింది, పునాది వేసింది ఈ గ్రంథాలయ ఉద్యమమే.
మరి ఈ కథ అంతా విన్నాక మన ముందొక ప్రశ్న మిగులుతుంది. ఈ రోజుల్లో ప్రపంచంలోని సమాచారమంతా మన ఫోన్లలోనే ఉన్నప్పుడు ఒక గదినిండా ఉన్న పుస్తకాలకు, నలుగురు ఒకచోట కలిసే ప్రదేశాలకు ఇంకా శక్తి ఉందా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.